ఓం గోదాదేవ్యై నమః. శ్రీరామానుజాయై నమః. గోపికలారా రండి, మార్గళి స్నానం చేయండి, శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతమచరిద్దాం. నీలమేఘశ్యాముని పూజింపవచ్చాము, శ్రీరంగనాథుని సేవింపవచ్చాము. వాయిద్యవరమును స్వామియే మాకిచ్చే ఆలస్యం ఎందుకు తలుపు తీయండి. లోపలికి పోనిండు గొల్లవల్లమొచ్చాము, గోకుల వాసులం శరణాగతి పొందాము. సుప్రభాతం పాడి మేమంతా మేకొల్పవచ్చాము స్వామిని. స్వామియే మావాడు మీరడ్డుకోకండి, తీయండి తీయండి తలుపులు తీయండి. సుప్రభాత సేవతో స్వామిని మేల్కొల్పి అజ్ఞానం నుండి మేం మేలుకొంటాము. గోపికలారా రండి, మార్గళి స్నానం చేయండి, శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతమచరిద్దాం. జై శ్రీమన్నారాయణ.